ఏ ప్రభుత్వం అయినా ధరలు పెంచి ప్రజలను అడ్డు విరుస్తాయి. కానీ కూటమి ప్రభుత్వం పెరిగిన ధరలు తగ్గించి ప్రజలను ఆర్థికంగా బలపడడానికి దోహదపడుతోందని కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు, DCC bank chairman Tummala Ramaswamy, Pithapuram మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు పేర్కొన్నారు. పిఠాపురంలో ఎన్డీఏ ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీపై ప్రజలకు అవగాహన సదస్సు కార్యక్రమం రవాణా శాఖ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కలిసి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తుమ్మల రామస్వామి, పెండెం దొరబాబు హాజరయ్యారు. ముందుగా పిఠాపురం బైపాస్ రోడ్ నుండి మోటార్ సైకిళ్లు, ట్రాక్టర్లు, ఆటోలతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని తుమ్మల రామస్వామి, పెండెం దొరబాబు జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ పిఠాపురం ఉప్పాడ సెంటర్ వరకు కొనసాగింది. అనంతరం బంగారమ్మ రావిచెట్టు సెంటర్లో జీఎస్టీపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ అధికారులు సబితా నీలి, శ్వేత సాయి తగ్గిన జీఎస్టీపై ప్రజలకు అవగాహన కల్పించారు.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈ సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్కి సంబంధించి ట్రాన్స్పోర్ట్ రంగంలో ఎంత జిఎస్టీ తగ్గింది, ప్రతి వాహనం మీద ఎంత తగ్గింది, ఆ తగ్గిన జిఎస్టీ దానికోసం డీలర్స్ తరఫున అలాగే కస్టమర్స్ ఎవరైతే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు ఎవరైతే వాళ్ళకి జిఎస్టీ తగ్గడం వల్ల వాళ్ళు ఎంత బెనిఫిట్ పొందారు అన్న దానికోసం కూడా ఈ మీటింగ్ ఇక్కడ కండక్ట్ చేశాము. వాళ్ళందరూ వాళ్ళ అభిప్రాయాలు ఇక్కడ చెప్పారు. అలాగే ఈ సూపర్ జిఎస్టీని ఈ రవాణా రంగంలో ఎంతవరకు తగ్గిందన్న దానికోసం ఈ మీటింగ్ని కండక్ట్ చేశాము. అందుకని ఇది ఈ మీటింగ్ని కండక్ట్ చేస్తాం.
వివిధ ఏదైతే ఈ షోరూములు ఉన్నాయో ఆ షోరూములకు సంబంధించినటువంటి యువకులు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీని అంతటికీ ముఖ్య ఉద్దేశం పెరిగినటువంటి పన్ను శాతాన్ని తగ్గినటువంటి ప్రజలకు తెలియజేయడం. ముఖ్యంగా 28% ఉన్నటువంటి జిఎస్టీని 18%కి ఇవ్వటం చాలా అభినందించిన విషయం. ముఖ్యంగా రైతాంగానికి మరి 5%కే ఈరోజు ట్రాక్టర్లు అందజేయటం, అలాగే విడి భాగాలు 18% ఉన్నటువంటి రవాణా రంగానికి సంబంధించినటువంటి విడి భాగాలు కేవలం 5%కే అందించడం, అలాగే 28% ఉన్నదాన్ని 18%.